దీపారాధనలో తెలియకుండా చేసే పొరపాట్లు. స్టీలు కుందులో దీపారాధన చేయరాదు. దీపారాధనకు రాగి, ఇత్తడి, వెండి లేదా మట్టితో చేసిన కుందులో మాత్రమే వాడాలి. స్టీలు కుందులో శక్తిని పీల్చుకుంటాయి కాబట్టి వాటిని వాడకూడదు. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించరాదు. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించడం వల్ల దుష్ట శక్తులు ఆకర్షితమవుతాయి. దీపాన్ని అగరవత్తితో లేదా కర్పూరం వెలిగించిన హారతితో వెలిగించాలి. ఒకవత్తి దీపాన్ని చేయరాదు. ఒకవత్తి దీపాన్ని శవం వద్ద వెలిగిస్తారు. దీపారాధనలో కనీసం రెండు వత్తులు ఉండాలి. దీపారాధన కుందికి మూడు చోట్ల కుంకుమ పెట్టి అక్షితలు వేయాలి. కుంకుమ పెట్టడం వల్ల దేవతలకు ఆహ్వానం పలుకుతున్నట్లు అవుతుంది. అక్షితలు వేయడం వల్ల శుభం కలుగుతుంది. శ్రీ విష్ణువుకు కుడివైపు ఉండాలి. ఎదురుగా దీపాన్ని ఉంచరాదు. దీపారాధన చేసేటప్పుడు శ్రీ విష్ణువుకు కుడివైపు ఉండాలి. దీపాన్ని ఎదురుగా ఉంచడం వల్ల దుష్ట శక్తులు ఆకర్షితమవుతాయి. దీపం కొండెక్కితే నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని జపించి దీపం వెలిగించాలి. దీపం కొండెక్కితే అది అశుభం. నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని జపించి దీపం వెలిగించడం వల్ల దుష్ట శక్తులు తొలగిపోతాయి. దీపారాధన చేసేటప్పుడు ఈ పొరపాట్లు చేయకుండా ఉండటం మంచిది.